Hi friends, good morning. ఈరోజు నేను ఏం క్యాబేజీ కర్రీ చేస్తాను, ఎలా చేస్తాను అనేది చూసేయండి. ఈరోజు నేను క్యాబేజీ వంకాయ వంకాయ కూర చేస్తాను, ఎలా చేస్తాను అనేది చూసేయండి. క్యాబేజీ వంకాయ కర్రీ అనమాట, ఎలా చేస్తాను అనేది చూసేయండి. కొంచెం పచ్చిపప్పు వేసాను, కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే అసలు క్యాబేజీలో పెసరపప్పు కానీ పచ్చిపప్పు కానీ చాలా బాగుంటుంది. ఆవాలు మాడకూడదు, బాగుండవు తాలింపు ఎప్పుడు కూడా. జీలకర్ర కొంచెం. ఇప్పుడైతే ఉల్లిపాయ వేసేస్తున్నా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ పచ్చిమిర్చి అల్లం చిన్నుల్లిపాయ అనమాట. ఇది అల్లం చిన్నుల్లిపాయ పచ్చిమిర్చి ఒక వేసాను అనమాట. కొంచెం రఫ్ చేస్తాను మిక్సీలో వేసి, బాగా ఎక్కువగా కాదు సన్నగా అనమాట. ఇలా మొన్న చూపించాను కదా నేను, అలా చేసుకుంటే తొందరగా అయిపోద్ది. చాపర్లో కన్నా సన్నగా బాగా వచ్చింది. ఒక్కసారి అలా అలా తిప్పేస్తే ఆపుతూ ఆపుతూ రెండు సార్లు అంటే చాలు. ఒక్కొక్కసారి చాపర్లో చేసేటప్పుడు లాగినప్పుడు పట్టేస్తూ ఉంటుంది, లేట్ అయిపోద్ది, అందుకని అలా చేస్తాను అనమాట. పసుపు కొంచెం ఉప్పు, వంకాయలు వేసాక మళ్ళీ వేస్తా ఉప్పు. పచ్చివాసన పోవాలన్నమాట. కొంచెం మగ్గాక క్యాబేజ్ వేస్తాను, ఇది కొంచెం మగ్గాలి. క్యాబేజ్ వేసేస్తున్నాను. క్యాబేజీ కూడా ఉల్లిపాయలాగానే మగ్గిపోద్ది. ఏదైనా కొంచెం ముక్క కనపడాలి, ముక్క కనిపిస్తేనే బాగుంటుంది, మరీ పెసరు పెసరు అయితే బాగుండదు. అది వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నా, మొత్తం మగ్గిపోతాయి. నేను ఇంకా కొంచెం ఉప్పు వేస్తాను. ఉప్పు, వంకాయ క్యాబేజీ కర్రీ అనమాట. మగ్గనిచ్చేద్దాం. సన్నసాగ పెట్టుకోవాలి, లేకపోతే ఊరికి మాడిపోద్ది, అస్సలు మాడనివ్వకూడదు.
దీనిలో కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం వాటర్ వేస్తున్నాను. ఈ వంకాయ ఉడికిపోద్ది, ఈ క్యాబేజీ కూడా ఉడికిపోయి మనం పోసిన వాటర్ అంతా ఎగిరిపోవాలి. సగం పైన మగ్గిపోయింది, ఇంకొక కొంత ఉడికితే సరిపోతుంది. వంకాయ కూడా ఉడికిపోయింది అనమాట. అందుకని కొంచెం కారం వేసేస్తాను. పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఒక స్పూనే వేస్తున్నాను, కొంచెం వేస్తాను. మనం పచ్చికారం వేసినా కానీ కొంచెం అన్నా మామూలు కారం వేయకపోతే కూర ఇదిలా ఉంటుంది, టేస్ట్ కూడా అంత ఇదిగా అనిపించదు. కొంచెం అన్నా వేయాలి, ఒక అర స్పూన్ అన్నా కారం బాగుంటుంది ఎట్లాగైనా. ఇంకా అంతే మగ్గనిచ్చేద్దాం. వంకాయ చితకూడదు, వంకాయలు ఎప్పుడు కూడా చితకూడదు వంకాయ ముక్క. అలానే కాలీఫ్లవర్ క్యాబేజీ కూడా బాగా మెత్తగా అయిపోకూడదు అనమాట. కొంచెం మగ్గనిద్దాం. వాటర్ ఉండకూడదు, వాటర్ ఉంటే అస్సలు బాగోదు కూర. వాటర్ మొత్తం ఎగిరిపోవాలన్నమాట. మాడిపోయిద్దేమో అనుకుంటారేమో, మాడదు, వాటర్ ఎగిరిపోవాలి. కొత్తిమీర కూడా వేస్తాను. కొత్తిమీర ఇంకా కొంచెం ఎగరాలి. అయిపోయింది క్యాబేజీ వంకాయ కర్రీ అనమాట. అయిపోయింది, కట్టేస్తున్నాం.